భూమి గగన్తో వెళ్ళిపోతుందని శరత్చంద్ర ఆలోచిస్తూ అన్నం కూడా తినకుండా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి అన్నం ప్లేట్తో శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న ఏంటి మధ్యాహ్నం నుంచి ఏమీ తినకుండా అలాగే ఉన్నారు, తినండి నాన్న, భోజనం నేను తినిపిస్తాను అని భూమి అంటూ ఉంటుంది. నాకు తినాలని లేదమ్మా అని శరత్చంద్ర అంటాడు. ఊరుకోండి నాన్న, అలా ఎందుకు మాట్లాడుతున్నారు, నేను తినిపిస్తాను రండి నాన్న అంటూ భూమి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కన్నీళ్లు కారుస్తూ, నా శోభ కూడా నన్ను ఇలాగే ఇంతే ప్రేమగా చాలా బాగా చూసుకునేది. అమ్మ భూమి, నువ్వు ఎప్పటికీ ఇలాగే నన్ను చూసుకుంటావు కదా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అలా ఎలా కుదురుతుంది నాన్న, నేను ఎప్పటికైనా పెళ్లి చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళవలసిన ఆడపిల్లనే కదా అని భూమి అంటుంది. అలాంటప్పుడు నేను ఇలాగే ఎప్పటికీ ఎలా చూసుకోగలను నాన్న అని భూమి అడుగుతూ ఉండడంతో ఇక శరత్చంద్ర, అయితే ఆ గగన్ గాడితో వెళ్ళిపోవడానికే నువ్వు నిర్ణయించుకున్నావన్నమాట అని శరత్ అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత భూమి శరత్చంద్రతో ఆ మాటలు మాట్లాడి వెళ్ళి ఒక చోట కుప్పకూలిపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. నాన్నను బాధపెట్టి నేను గగన్ గాడితో వెళ్ళవలసి వస్తోందే అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది.